ఈ శారీ ప్రింట్ వస్తుంది, ప్యాచ్ డిజైన్ వస్తుంది. ప్యాచ్ కూడా మీకు చూడండి, ఇక్కడ కనిపించే డిజైన్ అంతా ఏదైతే మిడిల్ పార్ట్లో కనిపిస్తుందో ఇదంతా ప్యాచ్, మిడిల్ వచ్చేదంతా కూడా patch design. White based sari చూస్తుంటే మాత్రం ఈ డిజైన్ చెక్ చేయండి. మీకు ఒకవేళ మీరు వైట్ శారీస్ ఇష్టపడుతూ hand block designs the best quality ఉండాలంటే మాత్రం ఇవి పర్ఫెక్ట్ కాంబినేషన్. చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలో వైట్లో వస్తున్నాయి. బ్లౌజెస్ ఒక beautiful design, white based sari with మీకు బార్డర్ వచ్చేసి వన్ సైడ్ బార్డర్ వస్తుంది, పైన బార్డర్ ఏముండదు. Sari one side border and sari అంతా ట్రాన్స్పరెన్సీ, తక్కువ ట్రాన్స్పరెన్సీతో వస్తుంది. అండ్ మళ్ళీ
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు ఆఫర్ శారీస్ అండి. So the biggest collection mega sale అని చెప్పుకోవచ్చు. నియర్లీ సిక్స్టీ ఫైవ్ శారీస్ వరకు వీడియోలో ఒకే వీడియోలో చూపిపోతున్నాను. ప్రతి శారీ కూడా నార్మల్గా మీకు ఉండే ప్రైజెస్ కంటే రెడ్యూస్ చేసి ఫ్రీ షిప్పింగ్లోనే చూపిస్తున్నాం శారీస్ అన్నీ కూడా. అండ్ ఇంకా మరిన్ని కలెక్షన్స్ కోసం ఇన్స్టాగ్రామ్ ఫాలో ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి, లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియోలోకి అయితే వెళ్ళి ప్రజెంట్ కలెక్షన్ చెక్ చేద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న ఆఫర్ శారీస్లో ఫస్ట్ డిజైన్ అండి, బాతిక్ ప్రింట్స్ వచ్చింది. శారీ అంతా కూడా టూ బోర్డర్, శారీలో సేమ్ బోర్డర్ వస్తుంది. ప్రతి శారీ కూడా వీడియోలో చూపించే శారీ ప్రతిదీ కూడా మీకు ప్రైజెస్ రెడ్యూస్ చేసి చూపిస్తున్నామండి. మీకు యాక్చువల్గా ఈ ప్రైజెస్కి అయితే తర్వాత రావు. ఈ స్టాక్ ఈ సేల్ ఉన్నంత వరకు మాత్రమే మీకు ఈ ప్రైస్కి వస్తుంది. బ్లౌజ్ కాంబినేషన్ ఈ శారీకి ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ ఇలాగా. అండ్ పైచింగ్ చూపిస్తాను, వన్ మీటర్ వన్ మీటర్ వరకు పళ్ళు ఇలాగా. Sari price six forty rupees free shipping. And present ఇవి ఆఫర్స్లో ఉన్నాయి కదండి. ఇంకా మీరు మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ ఎక్కువగా చూడాలంటే సో మన వెబ్సైట్ నుంచి చెక్ చేయొచ్చు, ఆర్ ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా చెక్ చేయొచ్చండి. ఇన్స్టాగ్రామ్లో మీకు డైలీ మేము కలెక్షన్స్ అప్డేట్ చేస్తూ ఉంటాము, యూట్యూబ్లో కూడా వీడియోస్ పెడుతూ ఉంటాము, వెబ్సైట్లో మీకు ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అంతా కూడా ప్రతిరోజు అప్డేట్ చేస్తాము. మీరు ఈ త్రీ ప్లాట్ఫామ్స్ యూజ్ చేసి మన కలెక్షన్స్ అనేవి మీరు ఆర్డర్స్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలన్నా మేము ఫొటోస్ పంపిస్తాము. జస్ట్ మీరు కావాల్సిన సెల కలెక్షన్స్ మాకు మెసేజ్ చేస్తే మీకు క్లియర్గా ఫొటోస్ పంపిస్తాము. Price six forty free shipping. And ఇందులోనే ఇంకొక beautiful sari, two side border మీకు శారీలో సేమ్ వచ్చింది. మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలాగా ప్రింటెడ్ డిజైన్, మొత్తం శారీలో కనిపించేదంతా ప్రింటే. ఈ శారీస్ అన్నీ కూడా the best క్వాలిటీలోనే వస్తున్నాయండి. మీకు ఆఫర్స్ ఆఫర్స్లో చూపించినా కానీ ప్రతి శారీ మన కలెక్షన్ మన హ్యాండ్లూమ్ శారీస్లో ఉండే ప్రతి కలెక్షన్ కూడా మీకు the best క్వాలిటీనే మీకు రీచ్ అవుతుందండి. పైచింగ్ చూడండి, price five double nine free shipping.
అండ్ ఇందులో ఇంకో colour, so royal blue colour border వచ్చింది. అండ్ బ్లౌజ్ చూడండి, వీడియోలో కొంచెం లైటింగ్ పడడం వలన జస్ట్ మైల్డ్ డిఫరెన్స్ ఉండొచ్చండి కలర్స్లో, మైల్డ్ డిఫరెన్స్. మీకు క్లియర్గా కలర్స్ కన్ఫర్మ్ కావాల కావాలన్నా కానీ మాకు మెసేజ్ చేస్తే మీకు ఫొటోస్ ఫార్వర్డ్ చేస్తాం. So six forty free ship, five double nine free shipping. And ఈ వీడియోలో మీకు డిజిటల్ ప్రింటెడ్ శారీ అండి, చాలా బాగుంటుంది. మీకు కలంకారీ డిజైన్, కలంకారీ డిజైన్ కూడా మీకు డీటెయిల్స్ చూడండి. శారీలో మీకు కనిపించే డిజైన్ అంతా కూడా డీటెయిలింగ్ చాలా బాగుంటుంది. Small design, sari all over వస్తుంది. So Kalamkari digital printed design with blouse grey colour. Border మాత్రం వన్ ఇంచ్ అండి. సో సో వన్ ఇంచ్ కూడా కాదు, హాఫ్ ఇంచ్లోనే వస్తుంది. Small border combination. And పైచింగ్ మీకు ఇలాగా. ఈ sari price seven twenty free shipping. And ఇందులోనే డైలీ వేర్లో మరొక బ్యూటిఫుల్ శారీ. సో ఈ కాంబినేషన్ మీకు ట్రాన్స్పరెన్సీ కూడా తక్కువ ట్రాన్స్పరెన్సీ వస్తుంది. వీడియో ఎండింగ్ వరకు చూడండి మీరు, అంటే కలెక్షన్ ఉంది, బిగ్గెస్ట్ కలెక్షన్ ఆఫర్ శారీస్ ఇవి. బట్ క్లియర్గా ఎండింగ్ వరకు చూసి ప్రతి శారీ మీకు అప్పుడు ఏ శారీ కావాలి, ఏ శారీ నచ్చిందంటే మీరు అది ఆర్డర్స్ చేయొచ్చు. సో బట్ వీడియో అయితే పూర్తిగా చూడండి. Price five sixty free shipping. And ఇందులోనే మీకు జైపూర్ కోటా కాటన్ కూడా అవైలబుల్ ఉందండి. సో కోటా కాటన్ అంటే మీకు నార్మల్గా సో ఐడియా ఉంటుంది, బట్ జైపూర్ కోటా అంటే మీకు the best and premium quality అని చెప్పొచ్చు. Floral designs with two side border same. And blouse combination చూడండి, డిజైనర్ బ్లౌజ్. అండ్ శారీ చూస్తే మీకు పళ్ళు ఇలాగా. ఈ sari price six sixty free shipping, the best ప్రైజెస్లో వస్తున్నాయండి. అండ్ ఇందులోనే ఇంకొక beautiful sari, grey colour combination వచ్చింది. అండ్ బ్లౌజ్ చూడండి. సో ఈ కలెక్షన్ అంతా కూడా మీరు మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్లో చూస్తున్నారండి. ప్రతి కలెక్షన్ కూడా మీకు ప్రతిరోజు చూపించే కలెక్షన్ లేటెస్ట్ డిజైన్స్లోనే చూపిస్తాము. ఇవి సబ్స్క్రైబర్ స్పెషల్ కలెక్షన్గా మీకు సేల్లో చూపిస్తున్నాము. Six forty free shipping. And ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఇవి మీకు కలర్స్ పోవడం అంటూ కూడా ఏమి ఉండదండి, ప్రతి శారీ మీకు కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ పైచింగ్ చూడండి. So price six forty six forty free shipping. And ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో మీకు dark chocolate colour with two side border, ఎంత క్లాసిక్గా ఉందో చూడండి శారీ. మీకు కనిపించే డిజైన్ హ్యాండ్ బ్లాక్ డిజైన్లో వచ్చింది డిజైన్ కూడా. బ్లౌజ్ అయితే మీకు సేమ్ బార్డర్ కాంబినేషనే. సో డిజైన్ చూడండి, పర్ఫెక్ట్ కాంబినేషన్ ఉంది. అందుకే చెప్తున్నాను మళ్ళీ మీకు. సో మీరు ఇప్పుడు కాటన్ శారీస్ తీసుకునే ఆలోచన ఉంటే ఖచ్చితంగా ఈ కలెక్షన్స్ ఒకసారి చెక్ చేయండి క్లియర్గా. ప్రైస్ కూడా సిక్స్ ఫార్టీ రూపీస్కే వస్తుందండి. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. బట్ మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తామండి. సో హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. మీరు చేసిన ప్రతి ఆర్డర్ కూడా హోమ్ డెలివరీలోనే మీ ఇంటికి వస్తుందండి. అండ్ ప్రతి ఆర్డర్ హోమ్ డెలివరీతో పాటు హండ్రెడ్ పర్సెంట్ సెక్యూర్ డెలివరీ ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఆర్డర్ కూడా ఓటీపీ బేస్డ్ డెలివరీస్ ఉంటుంది. మీరు ఓటీపీ చెప్తేనే మీకు పార్సిల్ ఇస్తారు. సో అందుకే చెప్తున్నాను hundred percent secure delivery and the best quality మన హ్యాండ్లూమ్ శారీస్ మెయిన్గా మీకు వస్తుంది ప్రతి product. Price six forty free shipping. And ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. స్మాల్ స్మాల్ పోల్కా డాట్స్ డిజైన్తో బార్డర్లో వచ్చింది. అండ్ బ్లౌజ్ చూడండి, శారీ అంతా కూడా విలేజ్ స్టైల్ ప్రింట్ వస్తుంది. పింక్ కలర్ షేడ్ మీద శారీ వచ్చింది. అండ్ ప్రైస్ కూడా ఈ sari price six forty rupees free shipping. And ఇందులోనే మీకు సో ఇంకొక కలర్ డిజైన్ అండి. అంటే ఇప్పటివరకు మీరు ప్రింటెడ్ చూశారు కదా, ఈ శారీ ప్రింట్ వస్తుంది, ప్యాచ్ డిజైన్ వస్తుంది. ప్యాచ్ కూడా మీకు చూడండి, ఇక్కడ కనిపించే డిజైన్ అంతా ఏదైతే మిడిల్ పార్ట్లో కనిపిస్తుందో ఇదంతా ప్యాచ్, మిడిల్ వచ్చేదంతా కూడా ప్యాచ్ డిజైన్. బ్లౌజ్ ఏమో మీకు print, same blouse border combination వస్తుంది. మీకు ప్యాచ్ డిజైన్ అనేది పళ్ళు దగ్గరకు వచ్చేటప్పటికి ఎక్కువగా వస్తుంది. చూడండి, పళ్ళు ముందు వచ్చేసి ఎక్కువగా వస్తుంది, పైట్ చింగు ప్రింట్ ఇస్తారు. ఈ sari price six forty free shipping. And మీకు వైట్స్లో ఇష్టపడతారు, మీరు వైట్స్లో కావాలనుకుంటున్నారా, అయితే ఈ శారీ చూడండి, ఆఫర్స్లోనే ఉంది ఈ శారీ కూడా. సో మొత్తం all over print small design అండి, మీకు పెద్ద డిజైన్ కూడా కాదు, స్మాల్ డిజైన్. సో చాలామంది అడుగుతున్నారు కాబట్టి మీకు స్మాల్ డిజైన్ అవైలబుల్ ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఇలాగా, సో చూడండి ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది. అండ్ పైట్ చింగ్ చూపిస్తాను. ఈ శారీ ప్రైస్ మీకు ఆఫర్లో ఉంది, మళ్ళీ చెప్తున్నాను, నార్మల్గా ఈ ప్రైస్కి రాదు, six sixty rupees free shipping. And ఇవి మీకు డైలీ వేర్కి యూజ్ అవుతాయండి ఈ శారీస్ మాత్రం. రెగ్యులర్గా మీరు డైలీ వేర్కి కొంచెం డిఫరెంట్ డిజైన్స్లో కావాలనుకుంటే ఈ శారీస్ మీకు సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ డాట్ ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చారు. అండ్ ప్రైస్ కూడా మీకు రీజనబుల్ ప్రైస్లోనే ఉంది, ఫైవ్ డబల్ నైన్ రూపీస్కి ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో గ్రే కలర్ కూడా అవైలబుల్ ఉంది. సో గ్రే కలర్ చూడండి, కలర్స్ కూడా మీకు మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. వీడియో మొత్తం మీద కూడా ఈ కలర్ రాలేదు వస్తే బాగుంటుంది అనుకోవడానికి లేకుండా ప్రతి కలర్ మేము ఇంక్లూడ్ చేసాం ఆఫర్ శారీస్లో. Five double nine free shipping. And ఒక్క శారీ, సింగిల్ శారీ మీకు కావాలన్నా కానీ ఇండియాలో ఏ లొకేషన్లో మీరున్నా కానీ మేము ఫ్రీ షిప్పింగ్లోనే పంపిస్తాము. సింగిల్ శారీ విత్ ఫాస్టెస్ట్ షిప్పింగ్లోనే మీకు శారీస్ వస్తాయండి. బ్లౌజ్ చూడండి, అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే బ్రౌన్ షేడ్ కూడా అవైలబుల్ ఉంది. So brown colour and blouse combination ఇలాగా. సో ప్రింటెడ్ డిజైన్ మొత్తం శారీ అంతా. అండ్ మెయిన్గా ప్రైస్ చూడండి, ఫైవ్ డబల్ నైన్ రూపీస్కి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అండ్ ఇదే బ్యూటిఫుల్ డిజైన్స్లో మీకు టెంపుల్ బోర్డర్ కూడా అవైలబుల్ ఉంది. టెంపుల్ బోర్డర్ డిజైన్స్ ఇవి కూడా కట్టుకున్నప్పుడు చాలా బాగుంటుంది లుక్ వైజ్గా మాత్రం. బ్లౌజ్ చూడండి, మెయిన్గా మీరు శారీస్ అన్నీ చూస్తున్నారు కదా, ఇప్పటివరకు వీడియో ఆఫ్ వరకు వచ్చాము. ప్రతి శారీ ఎంత బాగున్నాయో చూస్తున్నారు కదా. ప్రైజెస్ కూడా మెయిన్గా మీకు చూసినట్లయితే చాలా రెడ్యూస్ చేసి చూపిస్తున్నాం, ఎందుకంటే ఇవి ఆఫర్స్లో ఓన్లీ మన సబ్స్క్రైబర్ స్పెషల్గా మాత్రమే చూపిస్తున్నాము. Five double nine rupees free shipping. So video కనుక మీకు నచ్చినట్టయితే, శారీస్ వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేయండి, ఎందుకంటే మీరు చాలామంది లైక్ చేయట్లేదు. లైక్ చేయండి. కలెక్షన్స్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మన హ్యాండ్లూమ్ శారీస్ చూపించే ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఎప్పుడు మీకు కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్లో మాత్రమే చూపిస్తుందండి. ఇన్ కేస్ మీకు కాటన్ శారీస్ మీద ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ కలెక్షన్ చెక్ చేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రైస్ Six twenty rupees free shipping. And ఇందులోనే ఇంకొక beautiful so bandhani print bandhani print బార్డర్లో వస్తుంది. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో చూడండి, శారీ మాత్రం చాలా బాగుంది బ్యూటిఫుల్గా. అండ్ పైచింగ్ లాగా six fifty rupees free shipping, six ఫిఫ్టీకి వస్తుందండి. అండ్ ఈ వీడియోలో మీకు ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, పెన్ కలంకారీ డిజైన్. సో మొత్తం కూడా మీకు ఏదైతే డిజి డిజైన్ కనిపిస్తుందో శారీలో మొత్తం డిజిటల్ ప్రింట్ అండి. శారీ మొత్తం కూడా మీకు డిజైన్ కంప్లీట్గా న్యూ డిజైన్ అండి. అంటే రెగ్యులర్ ప్యాటర్న్స్ కాకుండా డిఫరెంట్గా, సో అసలు కొత్తగా ఉండాలి డిజైన్ అనుకుంటే ఇవి మంచి డిజైన్, కలంకారీ లుక్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది. మెయిన్గా మీకు ఏదైతే పైచింగ్ ఇస్తున్నారో ఎంత బాగుందో చూడండి. Price seven twenty rupees. And ఇంకొక శారీ విత్ క్రాస్ డిజైన్, మీకు bandhani print border with cross design వస్తుంది శారీ అంతా కూడా. బ్లౌజ్ చూసుకున్నట్టయితే బ్లౌజ్ కాంబినేషన్ లాగా. అండ్ ఈ శారీ ప్రైస్ మీకు six fifty free shipping. And ఈ వీడియోలో ఇంకొక ప్రీమియం కలెక్షన్ శారీ. సో మీకు ప్రీమియం కలెక్షన్ వచ్చినప్పటికల్లా నేను ఖచ్చితంగా చెప్తాను వీడియోలో ఇది ప్రీమియం కలెక్షన్, క్వాలిటీ బాగుంటుందని. సో అందులో ఇది ఒక మంచి క్వాలిటీ డిజైన్, టూ బార్డర్స్ ఏమో వచ్చి శారీ అంతా క్రాస్ డిజైన్. మీరు శారీ అంతా ఇలా వచ్చింది క్రాస్ డిజైన్ అనుకోకండి. చాలామంది ఏంటంటే మాకు శారీ ప్లెయిన్లో కావాలంటున్నారు కాబట్టి డిజైన్ క్రాస్ డిజైన్ లాగా వస్తుంది. బట్ ఏదైతే మీరు పైచింగ్ చూస్తారో కంప్లీట్గా కలంకారీ డిజైన్ వస్తుంది. చాలా మంచి లుక్ ఉంటుంది శారీ, క్వాలిటీ కూడా మీకు అలానే ఉంటుంది. Price so re reasonable price. So ఈ ప్రైస్కి అయితే శారీ రాదు నార్మల్గా, seven double nine free shipping. And ఇందులోనే ఇంకొక beautiful sari, violet colour border వచ్చింది, emerald green colour sari, opposite combination మీకు బ్లౌజ్ వస్తుంది. అండ్ పైచింగ్ చూడండి, Saree price six fifty free shipping. And gold printed saree అండి. సో గోల్డ్ ప్రింటెడ్ ఇవి కూడా చాలా బాగా ఫేమస్ డిజైన్స్ అండి. మీరు ఇంకా కొన్ని డేస్ తర్వాత మన మన ఛానల్లో కూడా గోల్డ్ ప్రింటెడ్ శారీస్ చూస్తారు. బట్ ఈ ఆఫర్స్లో కూడా మీకు ఈ శారీ అవైలబుల్ ఉంది ప్రజెంట్. పర్టికులర్గా green and yellow colour combination, చాలా డీసెంట్ కలర్. అండ్ పైచింగ్ చూస్తే ఇలాగా ఆఫర్లో మీకు సిక్స్ ఫార్టీ రూపీస్కి వస్తుంది, నార్మల్గా ఈ ప్రైస్కి రాదండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, సో డైలీ వేర్కి యూజ్ అవుతుంది ఇది కూడా. అండ్ బ్లౌజ్ చూస్తే ఈ శారీలో సో బ్లౌజ్ ఇలాగా. అండ్ పైచింగ్ చూపిస్తాను. ఈ శారీ మీకు five double nine rupees free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక beautiful design, white based sari with మీకు బార్డర్ వచ్చేసి వన్ సైడ్ బార్డర్ వస్తుంది, పైన బార్డర్ ఏముండదు, sari one side border. And sari అంతా ట్రాన్స్పరెన్సీ, తక్కువ ట్రాన్స్పరెన్సీతో వస్తుంది. అండ్ మళ్ళీ మీకు చెప్తున్నా అండి, ఇవన్నీ కూడా మీకు ఆఫర్స్లో ఉన్నాయి కాబట్టి ప్రైజెస్కి ప్రైజెస్ తక్కువకి వస్తున్నాయి. నార్మల్గా అయితే మీకు ఈ ప్రైస్కి రాదండి. సో అందుకే సో కాటన్ శారీస్ మీరు తీసుకోవాలంటే ఖచ్చితంగా ఈ వీడియోలో చెక్ చేయండి. వీటి price six fifty free shipping. And ఇందులో కూడా కలర్స్ చూడండి. సో మీకు ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చింది, వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. సో మీకు మొత్తం కూడా శారీ ఐదున్నర మీటర్లు లైట్ వెయిట్ ఉంటుంది. బ్లౌజ్ మాత్రం వీటికి డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు.
సో చూడండి, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఎయిటీ సెంటీమీటర్స్ ప్రతి శారీకి కూడా ఎయిటీ సెంటీమీటర్సే వస్తుందండి బ్లౌజ్ మాత్రం ఇలాగా. అండ్ ఇంకొక కలర్. సో కాంబినేషన్ అంతా కూడా ఇవి కలర్స్ కూడా ఏం పోవండి. మీకు ప్రైస్ నార్మల్గా ఆఫర్ ఉంది కాబట్టి రెడ్యూస్ చేస్తున్నాం, బట్ ఎక్కడా కూడా క్వాలిటీ అనేది మీకు తగ్గదు. The best quality మాత్రమే మీకు రీచ్ అవుతుంది. ఈ sarees prices six fifty free shipping. And ఇందులోనే ఇంకొక beautiful two side border saree. And saree అంతా కూడా మీకు డార్క్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఇందులో బ్లౌజ్ చూస్తే మీకు ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్. అండ్ పైట్ చెంగు చూడండి. అండ్ ఈ శారీ ప్రైస్ మీకు six twenty free shipping. And one side border shibori printed saree. One side border, పైన బోర్డర్ రాదు, only bottom border leaf pattern border వచ్చిందండి. బ్లౌజ్ ఏమో ఎయిటీ సెంటీమీటర్స్, హ్యాండ్స్కి మాత్రం మీకు డిజైన్ వస్తుంది. అండ్ పైట్ చెంగు చూపిస్తాను. అండ్ ఈ శారీ మీకు six forty rupees free shipping. And ఈ వీడియోలో మీకు కొంచెం ప్రీమియం కలెక్షన్ అంటే మంచి క్వాలిటీ ఇంకా డిజైన్ ఉండాలంటే మాత్రం ఈ శారీ ఇందులో ఒకటండి. సో ఈ వీడియోలో చూపించే శారీస్లో సో ప్రీమియం కలెక్షన్ శారీ ఇదంతా కూడా. నార్మల్గా ఈ శారీ ప్రైస్ మీకు డిఫరెంట్ ఉంటుంది, బట్ వీడియోలో ఈ వీడియోలో స్పెషల్గా మీకు చ తక్కువ ప్రైస్కి ఇస్తున్నాము. ప్రైస్ వచ్చేసి saree price seven double nine rupees free shipping. And వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి చూడండి. సో మీకు అంటే వీటిలో మీకు క్లాత్ మాత్రం సేమ్ ఉంటుంది, బట్ డిజైన్స్ ప్రతి శారీలో వచ్చే డిజైన్స్ మాత్రం కంప్లీట్గా డిఫరెంట్ ఉంటాయి. డిజిటల్ ప్రింట్ శారీస్ ఇవి ఇవి మీకు ఆఫీస్ వేర్కి సో చాలా బాగుంటాయి. సో ఎవరైతే కాటన్ శారీస్ కొంచెం ప్రీమియం ఎక్కువ మంచి క్వాలిటీలో ప్రీమియంగా కావాలనుకుంటే ఇవి మీకు సెట్ అవుతుంది. Seven double nine free shipping. And ఈ మోడల్లోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్. సో మీరు ఖచ్చితంగా ఫొటోస్ అడగండి, మీకు వీడియోలో కలర్స్ కానీ డిజైన్స్ అర్థం కాకపోతే ఖచ్చితంగా ఫొటోస్ అడగండి. మేము ఫొటోస్ మీకు అన్నీ కూడా సెండ్ చేస్తాము, మీరు ఫొటోస్లో చెక్ చేసి ఆర్డర్స్ చేయొచ్చు. Seven double nine free shipping. And daily వేర్కి మీకు కావాలనుకుంటే మాత్రం ఈ శారీస్ చూడండి. Pink colour saree with two side border, same border వస్తుంది. వీటిలో బ్లౌజెస్ కూడా మీకు చూడండి ఆల్ ఓవర్ ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చారు. శారీ కాంబినేషన్లోనే మొత్తం ప్రింట్ ఆల్ ఓవర్ వస్తుంది. ఐదున్నర మీటర్లు శారీ లెంత్ విత్ పైట్ చెంగు మీకు వన్ మీటర్. ఈ saree price five eighty rupees free shipping. ఇంత బ్యూటిఫుల్ డిజైన్స్ ఇంత లో ప్రైజెస్లో మీరు కేవలం భావనా హ్యాండ్లూమ్స్లో మాత్రమే చూడగలరండి. ఇప్పుడే కాదు, ఇయర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మీకు కాటన్ శారీస్ అనేవి the best and reasonable ప్రైజెస్లోనే మీకు చూపిస్తామండి. అండ్ పళ్ళు మీకు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక కలర్, సో టూ బోర్డర్స్ ఏం వచ్చాయి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ కూడా చూడండి. సో బ్లౌజ్ ఇలాగా. అండ్ పైచింగ్ చూపిస్తాను. ఈ వీటి prices five eighty rupees free shipping. And ఈ వీడియోలో మీకు హ్యాండ్ బ్లాక్ డిజైన్ టైప్ కావాలంటే ఈ శారీ చూడండి. Emerald green with two side border మీకు పింక్ హ్యాండ్ బ్లాక్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు హ్యాండ్స్కి డిజైన్ విత్ హ్యాండ్ బ్లాక్ బోర్డరే.
అండ్ స్మాల్ బాందిని డాట్స్ వస్తాయి శారీ అంతా. ఈ శారీ ప్రైస్ మీకు six fifty free shipping. And ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ శారీ ఎంత బాగుందో చూడండి. ఈ శారీ మాత్రం వీడియోలో కొన్ని శారీస్ అంటే మీకు చూపించిన వెంటనే చాలామంది అడగడం వలన కొన్ని శారీస్ అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. అది కూడా ఆఫర్స్లో ఉంది కాబట్టి మీరు వీడియో చూస్తున్నప్పుడే మీకు శారీ నచ్చితే వెంటనే మాకు మెసేజ్ చేసి ఆర్డర్ చేయొచ్చు. Price six eighty free shipping. And ఇందులో ఇంకొక beautiful two side border same sari వస్తుంది. శారీ అంతా కూడా చూడండి చాలా బాగుంది. అండ్ ఇవి మీరు వాష్ చేసుకోండి, అంటే ఈ మోడల్సే కాదండి, ఈ వీడియోలో చూపించేవే కాదు, కాటన్ ప్రోడక్ట్ అంటే ఖచ్చితంగా మీరు మెయింటెనెన్స్ చేయాలి. సో గంజి పెడుతూ మెయింటెనెన్స్ చేస్తే శారీస్ చాలా బాగుంటాయి. ఈ sari price five double nine free shipping. And ఇందులోనే షిబోరి ప్రింటెడ్ శారీ. సో ఎంత బాగుందో చూడండి, క్రీమ్ కలర్ బోర్డర్ వచ్చింది శారీకి. అండ్ ఇందులో బ్లౌజ్ కూడా మీకు క్రీమ్ కలర్ బ్లౌజే వచ్చింది. అండ్ పైచింగ్ చూపిస్తాను. Sari price five eighty rupees free shipping. ఈ వీడియోలో మీకు పల్లవి కాటన్, మీకు పల్లవి కాటన్ అంటే తెలుసు కదా. సో మేము మనం డైలీ చూపిస్తూనే ఉంటాం. పల్లవి కాటన్లో మీకు ఆఫర్లో కూడా ఉందండి. ఈ మోడల్ మాత్రం పల్లవి కాటన్ వస్తుంది విత్ టూ సైడ్ బార్డర్స్ ఏం వస్తుంది. అందుకే చెప్తున్నాను మీకు వీడియోలో డైలీ చూపించేది వన్ ఆర్ టూ మోడల్సే, బట్ ఒకేసారి ఆఫర్స్లో వస్తున్నాయి మా కాబట్టే మీరు ఎక్కువ డిజైన్స్ ఒకే వీడియోలో చెక్ చేయొచ్చు. అందుకే పల్లవి కాటన్, శాండ్ బ్లాక్ డిజైన్స్ అన్నీ కూడా ఒకే వీడియోలో ఉంటుంది. క్లియర్గా చెక్ చేయండి వీడియో అనేది పూర్తిగా. పైచింగ్ ఇలాగా. ఈ sari price seven forty free shipping. ఈ పల్లవి కాటన్లోనే ఇంకొక డిజైన్ శారీ అండి. సో లైట్ కలర్ వచ్చింది, ఎంత బాగుందో చూడండి. పల్లవి కాటన్ అంటేనే మీకు తెలుసు చాలామందికి, బ్రాండెడ్ ఐటమ్ పల్లవి అంటేనే. సో డిజైన్స్ కానీ కలర్ క్వాలిటీ చాలా బాగుంటుంది. సేమ్ ప్రైస్ అండి, seven forty free shipping. And మళ్ళీ మీకు చెప్తున్నానండి, సో కలెక్షన్స్ డైలీ కలెక్షన్స్ అనేవి మీరు ఇన్స్టాగ్రామ్లో కూడా చెక్ చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్ లింక్ మన డాట్ హ్యాండ్లూమ్ శారీస్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చెక్ చేయండి. మీరు వీడియోలో చెక్ చేయొచ్చు, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫొటోస్ చెక్ చేయొచ్చు. ఒకసారి చెక్ చేసి మీరు ఇన్స్టాగ్రామ్ నుంచి ఆర్ యూట్యూబ్ నుంచి ఆర్ వెబ్సైట్ నుంచి మీరు మన శారీస్ ఆర్డర్ చేయొచ్చు. Price seven forty free shipping. And ఇందులోనే మీకు సో ఈ శారీ చూడండి, బార్డర్ వచ్చేసి ఈ శారీకి డిఫరెంట్ బార్డర్ వస్తుందండి. మీకు థ్రెడ్ బార్డర్ వస్తుంది, gold and silver colour thread border వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా పింక్ కలర్లో. వీటికి బ్లౌజ్ కూడా సో చాలా బాగుంటుంది చూడండి. థ్రెడ్ బార్డర్, థ్రెడ్ వీవింగ్లోనే బ్లౌజ్ ఉంటుంది విత్ ప్రింటెడ్ కాంబినేషన్లో. ఇలాగా ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఈ శారీకి పైచింగ్ చూస్తే ఇలాగా. ఈ sari price six sixty free shipping. And Pallavi కాటన్లోనే ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, డార్క్ మస్టర్డ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. బ్లౌజ్ కూడా చూడండి, సో బ్లౌజ్ ఇలాగా చాలా బాగుంటుంది. మీకు బ్రాండెడ్ శారీస్ అంటే క్వాలిటీ the best ఉంటుంది. So price seven forty free shipping. And ఇందులోనే borderless sari, without border, border లేకుండా మీరు శారీస్ కోసం చూస్తుంటే ఈ శారీ ఒకసారి చెక్ చేయండి. With dark chocolate colour blouse combination లాగా. బోర్డర్లెస్ శారీస్ కూడా లుక్ వైజ్గా బాగుంటాయండి. ప్రైస్ కూడా ఫైవ్ డబల్ నైన్ రూపీసే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
అండ్ మీరు హ్యాండ్ బ్లాక్లో వైట్ బేస్డ్ శారీ చూస్తుంటే మాత్రం ఈ డిజైన్ చెక్ చేయండి. మీకు ఒకవేళ మీరు వైట్ శారీస్ ఇష్టపడుతూ hand block designs the best quality ఉండాలంటే మాత్రం ఇవి పర్ఫెక్ట్ కాంబినేషన్. చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలో వైట్లో వస్తున్నాయి. బ్లౌజెస్ కూడా ఏదైతే శారీ బోర్డర్లో వచ్చిందో అదే design eighty centimetres all over వస్తుంది బ్లౌజ్ అంతా. పైచింగ్ మీకు ఇలాగా. Saree price seven twenty free shipping. And ఇదే డిజైన్ మీకు వైట్ అండ్ బ్లాక్ కూడా అవైలబుల్ ఉంది. So white and black combination ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు సేమ్ ఇందాక వచ్చిన శారీ లాగానే సో డిజైన్ అంతా కూడా ఇలా వస్తుంది. సో మిస్ కావద్దు, మీకు వీడియో చూసినప్పుడు నచ్చితే ఆర్డర్స్ చేయొచ్చు వెంటనే. Price seven twenty free shipping. And ఈ వీడియోలో డైలీ వేర్లో బాందిని ప్రింటెడ్ శారీ అండి. బోర్డర్స్ టూ బోర్డర్స్ సేమ్ వచ్చి బ్లౌజ్ కూడా మీకు బోర్డర్ కాంబినేషనే ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. కాంబినేషన్ చూడండి, బాందిని ప్రింటెడ్ శారీ. చాలామంది అడుగుతూ ఉంటారు బాందిని ప్రింట్స్, మీకు ఆఫర్లో ఉంది ప్రజెంట్. ప్రైస్ కూడా సో ప్రీవియస్ ప్రైస్ అయితే కాదు, ఇప్పుడు ఆఫర్లో రెడీ చేస్తున్నాం. ఫైవ్ డబల్ నైన్ రూపీస్కి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అండ్ వైట్లోనే మీకు ఇంకొక beautiful saree, so yellow yellow shade వచ్చింది. బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, సో ఇలాగా. అండ్ పైచింగ్ మీకు. సో ఈ saree price seven twenty free shipping. And bandhani ప్రింట్లో ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్. అండ్ బ్లౌజ్ చూడండి. వీడియో కొంచెం లెంత్ అయినప్పటికీ మీకు ప్రతి డిజైన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం, ఎందుకంటే మీకు ఒక క్లారిటీ వస్తుంది డిజైన్స్లో. So price five double nine free shipping. And వైట్లోనే ఇంకొక శారీ అండి. చూడండి, మీకు అంటే వీడియోలో ఈ కలర్ రాలేదు అనుకోవడానికి లేదండి, వైట్స్లో చూపిస్తున్నాను. Black colours, bandhani prints, hand block designs, digital prints, premium collection అన్నీ కూడా కాటన్లో ప్రతి డిజైన్ వీడియోలో అవైలబుల్ ఉంది. అందుకే క్లియర్గా వీడియో చూసి మీకు శారీస్ కావాలనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి. Seven twenty free shipping. And white and black design. So ఈ డిజైన్ కూడా చూడండి. సో బోర్డర్ మాత్రం డిఫరెంట్గా ఇచ్చారు, రెగ్యులర్ శారీస్ లాగా కాకుండా ఇలాంటి డిఫరెంట్ కాంబినేషన్స్ ఎప్పుడైతే మీరు వేసుకున్నప్పుడు చాలా బా మంచి లుక్ వస్తుంది. And price seven twenty rupees free shipping. And ఇందులోనే మీకు bandhani printed two side border saree అండి. సో ఈ శారీ కూడా చాలా బాగుంది, bandhani print saree. And quality కూడా మీకు the best ఉందండి. సో బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. ఈ శారీ కూడా మీకు సేమ్ ప్రైస్ అండి, bandhani print saree five double nine free shipping. And ఇందులోనే ఇంకొక beautiful one side border saree. And blouse మాత్రం ఈ శారీకి చూడండి, సో ఎంత బాగుందో, క్వాలిటీ బాగుందండి ఈ శారీ మాత్రం, క్వాలిటీ చాలా బాగుంది. అండ్ పైట్ చెంగు మీకు ఇలాగా six twenty free shipping. And ఇందులో వన్ సైడ్ బోర్డర్ మీకు ఇందులో ఏంటంటే బోర్డర్లో బాందిని ప్రింట్ వస్తుంది, రిమైనింగ్ అంతా కూడా మీకు ప్రింట్ ఇలాగా. బ్లౌజ్ కాంబినేషన్ చూపిస్తాను. సో బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. అండ్ ఈ శారీ ప్రైస్ మీకు six forty rupees free shipping. And ఈ వీడియోలో మీకు డిజిటల్ ప్రింట్ అండి, ఆఫీస్ వేర్కి ఎంత లైట్ కలర్ చూడండి. మీకు ఇందులో కనిపించే ప్రింట్ కూడా న్యాచురల్ ప్రింట్ ఉంటుంది. చూడండి, దగ్గర నుంచి చూస్తే మాత్రం అర్థమవుతుంది, మంచి లుక్ ఉంది శారీ మాత్రం.
బ్లౌజ్ కూడా ఈ శారీకి సో ఇలాగా లైట్ కలర్, చాలా రేర్ కలర్ అని చెప్పొచ్చు sari. And price seven twenty free shipping. And ఈ వీడియోలో ఈరోజు ఆఫర్ శారీస్లో మీకు చూపిస్తున్న last and beautiful sari. So light colour వచ్చింది, స్కై బ్లూలో చాలా లైట్ కలర్ ఉంది. మర్చిపోవద్దు, ఖచ్చితంగా మీరు ఫొటోస్ అడగండి, ఫొటోస్లో చెక్ చేసి ఆల్ కన్ఫామ్ అనుకున్నాకే ఆర్డర్స్ చేయొచ్చు. Price seven twenty free shipping. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన offer sarees the best and biggest mega collection sale. మీకు ఈ వీడియో అంతా నచ్చింది అనుకుంటున్నాను, మిస్ కాకండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి, ఇన్స్టాగ్రామ్లో డైలీ అప్డేట్స్ వస్తున్నాయి మీకు. వాట్సాప్ గ్రూప్స్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. యూట్యూబ్ ఛానల్ ప్లస్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.